నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు మధ్యాహ్నం Kotareddy Shyamsundar Reddy son of Ramareddy social worker Srihari Nagar mini bypass Nellore ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య ఉద్దేశం గంగాధర్ సన్నాఫ్ నాగభూషణం తెలుగు గంగా డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్న వ్యక్తిపై ప్రెస్ మీట్ నిర్వహించి పలు విషయాలను గురించి తెలియజేస్తూ కొనసాగించారు.
లో చదివాడు. బీసీ జంగం ఉంది, ఆయన జంగమే బీసీ ఉంది. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో బుడగ జంగం సర్టిఫికేట్ తీసుకొని స్కాలర్షిప్ దీన్ని తీసుకొని ఉద్యోగంలో పొందే ఎస్సీ కోటాలోనూ ఉద్యోగం పొందాడు. నేను కలెక్టర్లకి వాళ్ళకి కాగితాలు పెట్టాను. కలెక్టర్ గారు, నెల్లూరు కలెక్టర్ గారు డిఎల్స్లో పెట్టి క్యాన్సిల్ చేశాడు. రెండు వేల పదమూడులో క్యాన్సిల్ చేసినాడు. పదిహేను మూడు రెండు వేల పదమూడులో క్యాన్సిల్ చేసినాడు. చిత్తూరు కలెక్టర్ అదేవిధంగా పది తొమ్మిది రెండు వేల పదిహేడు చిత్తూరు కలెక్టర్ కూడా రద్దుపరిచాడు. ఈఎన్సీకి పెట్టాను. ఎల్ నారాయణ రెడ్డి గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎర్రమంచి కాలంలో హైదరాబాద్లో, ఉమ్మడి రాష్ట్రం అనగా హైదరాబాద్లో రెండు వేల పద్నాలుగులో ఇచ్చాడు. ఏమని చీటింగ్, మమ్మల్ని చీటింగ్ చేశాడు ఫాల్స్ సర్టిఫికేట్ అని. అదేవిధంగా సర్వీస్ కమిషన్ వాళ్ళకి ఇచ్చాను నేను. One eighty two four twenty case కట్టేసి చీటింగ్ చేశాడు అని చెప్పి ఇచ్చారు. ఆ ఆధారాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ యూనివర్సిటీకి, తిరుపతి ఎస్వి యూనివర్సిటీకి లెటర్ పెట్టాను. గంగాధర్కి నోటీస్ ఇచ్చారు, మా దగ్గర చదివిన సర్టిఫికెట్లు వెనక్కి మేము డిపాజిట్ చేస్తామని ఇవ్వలేదు. కాడికి
ఆ కాగితాలన్నీ ఉన్నాయా మీ దగ్గర?
ఆ కాగితాలు అన్నీ ఉన్నాయి. కానీ కలెక్టర్లు ఇద్దరు ఆన్లైన్లో పెట్టల, క్యాన్సిల్ చేసేరు అన్నారే కానీ ఆన్లైన్లో పెట్టల. ఆన్లైన్లో పెడితే సర్టిఫికెట్లు రద్దుపరుస్తుంది, ఎస్సీ కోటాలకు ఉద్యోగాలు వస్తాయి, మూడు ఉద్యోగాలు వస్తాయి.
కాగితాలు చూపించండి.
ఇంజనీరింగ్ చీఫ్ తిరుపతి తిరుపతి ఆయనకి లెటర్ పెట్టినా ఈ నెల, పోయిన నెల ముప్పై తారీఖు పెట్టినా, ఈ నెల మూడో తారీఖుగా విజయవాడకి ఇంజనీరింగ్ చీఫ్కి రాశారు. మాది కాదు పరిధి, ఇంజనీరింగ్ చీఫ్ తీసుకోవాలి, నాకు కాదు పరిధి అన్నాడు. ఇంజనీరింగ్ చీఫ్కి పెట్టాను నేను. ఇంజనీరింగ్ చీఫ్ ఏం చేశారు, గవర్నమెంట్కి నాది కాదు పరిధి అది, గవర్నమెంట్ ఆయన డిఈ దాటిపోయాడు కాబట్టి గవర్నమెంట్ చర్య తీసుకోవాలన్నారు. గవర్నమెంట్ దగ్గరికి పోతే ఈ నిన్నటి దినం పోయినా గవర్నమెంట్ దగ్గరికి పోతే సోషల్ వెల్ఫేర్లో పెండింగ్ ఉంది కదమ్మా, ఈ నెల నాలుగో తారీఖు వాయిదా వేసారు, మళ్ళీ ఎప్పుడు వేస్తారు వాయిదా అప్పుడు దాకా. సరే ఈ నెల ఆఖరి రిటైర్డ్ అయిపోతే మీరు ఏం చేస్తారు అని అన్న. అంతే, అక్కడికి ఆగింది అంతవరకు వచ్చింది. జంగ జంగం అంటే బీసీ, బుడగ జంగం అంటే ఎస్సీ, బేడ జంగం అంటే ఎస్టీ
ఓకే. అతను నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు
పెట్టాడు. పెట్టిన దానిక నేను ఇవన్నీ బయట చేస్తున్నాను, నిరూపిస్తున్నాను నేను.
ఒక్క నిమిషం చెప్పండి, ఎందుకు అసలు వేశారు మీరు అతను అతని మీద ఎందుకు వేశారు మీరు?
అదే మీ ఆయన పాల్ సర్టిఫికేట్ నేను స్కూల్ అన్నీ ఆర్టీ యాక్ట్ పెట్టుకొని అన్ని కాగితాలు తీసుకొని సంపాదించుకొని కాదని నిరూపించేయను. చిత్తూరు కలెక్టర్ ఓకే అన్నాడు, నెల్లూరు కలెక్టర్ ఓకే ఓకే అన్నాడు, Srikanth collector, B Sridhar collector okay అన్నాడు, రాంగోపాల్ కలెక్టర్ ఓకే అన్నాడు.
మీరు ఎందుకు వేసారు అతని మీద రీజన్
నేను ఎందుకు నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడితే నేను వేసిన. నేను
ఎందుకు పెట్టాడు మీ మీద? ఎందుకు పెట్టాడు?
అపార్ట్మెంట్ కాడ కారు పార్కింగ్ కాడ.
ఆ. అపార్ట్మెంట్ కూడా ఏమైంది అది చెప్పండి.
కా- కారు పార్కింగ్ నాది, కారు పార్కింగ్ అన్నాడు. నీ కాడ రాసి ఇవ్వలేదు, అందరు కుమ్మడిది అది ఉండేది అని అన్నా.
ఆ.
నీకు లేదు, నాకుంది కారు, గవర్నమెంట్ వెహికల్ పెట్టాడు.
ఆ.
ఆ- అక్కడ వచ్చింది మా ఇద్దరికి మనసు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.